హలో అండి, జై శ్రీకృష్ణ. నా పేరు రజని. ఇప్పుడు 36, 37, 38 సైజు ఏదైనా సరే ఇది అందరికీ పనికి వస్తుందండి. ఇదే మార్కింగ్స్తోనే మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇంకా నెక్ అయితే 2.25 పెట్టుకున్నాను వెడల్పు. ఇక్కడ కింద పొడవు 6 ఇంచులు పెట్టేసుకొని కింది వైపున 2.5 ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని ఒక లైన్ కొట్టుకొని తర్వాత దీనికి రౌండ్ షేపు లేదా మీకు ఇష్టం వచ్చిన షేప్ అయితే కనుక అట్లానే స్కిప్ చేసేసేయండి. ఒకవేళ రౌండ్ నెక్ మాత్రమే లేదా స్క్వేర్ నెక్ అట్లాంటివి అయితే ఇక్కడ డ్రాయింగ్ చేసుకోండి. మనం ఈ పేపర్ కటింగ్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తాం కాబట్టి నేనైతే రౌండ్ షేప్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూడండి, ఒకవేళ మీరు క్రాస్ కట్ లేదా కటోరీ బ్లౌజు, నార్మల్ బ్లౌజు ఏదైనా సరే ఇక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలి పెద్ద పట్టి కోసము. ఓన్లీ షేప్ మాత్రమే తీసి పెట్టుకుందామండి. టక్స్లకు మాత్రం ఖచ్చితంగా మనము క్లాత్ పెంచుకోవాల్సిందే. మనం ఈ పెద్ద పట్టి ఎంతైతే ఉందో ఇది కట్ చేసేసుకున్నామంటే గనక మిగతా దాంట్లో మార్కింగ్ టక్స్ల కోసం పెట్టుకుంటే మనకు మెయిన్గా కారణం ఇదే అండి. మనకి చెస్ట్ అణిగినట్టుగా ఉండటము, ఛాతీ పట్టేసినట్టు ఉండటానికి మెయిన్ కారణము. ఇప్పుడు ఈ పెద్ద పట్టి ఇందులోనే మార్కింగ్ చేసేసుకొని ఇంకా ఇది కట్ చేసేసామనుకోండి, మనకి ఈ క్లాత్ సరిపోదు. మనకి బ్యాక్ పార్ట్ ఏమో ప్లెయిన్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చెస్ట్ ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మనము చెస్ట్ కోసము ఎక్కువ తీసుకోవాల్సిందే. ఇంకా ఇటు దూరం చూద్దాము. హుక్కు పట్టి వైపున 4 ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. 36, 37, 38 చెస్ట్కి 3.5 ఇంచులు ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఏమో మనం కుట్టు కోసం, హుక్కు కాజా కోసం కుట్టు కోసం పెట్టుకోవాలి. ఇంకా లెంత్ వచ్చేసి 10.5 ఇంచులు సరిపోతుంది, 36 నుంచి 38 ఇంచుల వరకు. ఇక్కడ టక్స్ లెంత్ కోసము 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఇలా ఒకవేళ మీకు కటోరీ అయితే కనుక 3 ఇంచుల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. నార్మల్ అయినా కూడా 2.5 సరిపోతుంది, క్రాస్ కట్ అయినా కూడా. ఇప్పుడు 1.5 ఇంచులు 1.5 ఇంచులేమో సమానంగా లైన్ కొట్టుకొని దీంట్లోకి కలిపేసుకొని ఇంకొక లైన్ కొట్టుకోండి. మన 36, 37, 38 ఈ 3 సైజులకి 1.5 ఇంచులు సరిపోతుంది. ఒకవేళ మీకు చెస్ట్ చిన్నగా ఉంది అనిపిస్తే ఇక్కడ 1.25 1.25 తీసుకుంటే 2.5 అవుతుంది. ఇప్పుడు మనం 3 ఇంచులు టక్స్ కోసం తీసుకున్నాము. ఇప్పుడు ఈ సమానంగా ఉన్న లైన్స్ని ఈ పెద్ద పట్టి లైన్స్ ఏవైతే ఉన్నాయో దానికి కలుపుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఇంత ఎక్కువ తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఎక్కువ తీసుకోవటం వల్ల మన చెస్ట్ అందులో ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే అణిగినట్టుగా కానీ పట్టేసినట్టుగా కానీ ఉండదు, కంఫర్టబుల్గా ఉంటుంది. ఒకవేళ మీరు పెద్ద పట్టి మార్కింగ్ చేసుకుంది కట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు శ్వాస ఆడకుండా ఉంటుందండి. అది మళ్ళీ సైడ్కే పెట్టేయాల్సి వస్తుంది. ఇది కొత్త వాళ్ళకు జాగ్రత్త కోసం అని చెప్తున్నాను.
ఒకవేళ నేను చెప్పింది అర్థమైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మనమైతే ఇంత ఎక్కువ తీసుకున్నాం అన్నమాట. ఇంకా పెద్ద పట్టి మళ్ళీ వేరే పేపర్ కటింగ్ కానీ లేదా డైరెక్ట్గా క్లాత్ పైన వేరేది రెడీ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇంకా సైడ్కి విషయానికి వస్తే చూడండి, మనము ఇక్కడ మధ్యలో 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మనము ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇదన్నమాట. ఇలానే కట్ చేసేసుకున్నామంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు కూడా చెస్ట్ సైడ్కి మనం కుట్ల కోసము పెట్టుకుంటాం కదా, అక్కడ క్లాత్ అనేది అస్సలు మిగలదు మనకి. ఇట్లా చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం వెనక భాగము టక్స్ల కోసము 1 ఇంచు కుట్ల కోసం వాడతాం కదా, దాన్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా ఈ ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు ఇక్కడ హుక్కు కాజా కోసం పోతుంది కాబట్టి ఇక్కడ పెట్టేసుకొని కొలుచుకోండి. ఇది మీకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇది కుట్ల కోసం వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ వదిలేసేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇటువైపు కూడా కొలిస్తే ఇంత చూసారా, మనకి ఇంత తక్కువ పడుతుందండి క్లాత్. అందుకని మనం ఇప్పుడు ఎంతైతే ఉందో ఆ క్లాత్ని మనం పెంచుకుంటే కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. అంటే మనకి 4 పార్ట్స్ కూడా సేమ్ టు సేమ్ వస్తాయన్నమాట, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఇలాగా. ఇప్పుడు ఇలా ఓకేనా, మనం దగ్గర దగ్గర పావు తక్కువ 2 ఇంచుల వరకు సైడ్కి పెంచుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇది మెయిన్ టిప్ అన్నమాట. మనకి చెస్ట్ పార్ట్ అస్సలు పట్టేసినట్టుగా ఉండదు, కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు లోపల ఇన్నర్ కూడా అవసరం లేదు. ఇంకా ఇది ఒకవేళ బక్కగా ఉన్న వాళ్ళకైతే, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇట్లా డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. 38 చెస్ట్ 40 చెస్ట్కి మాత్రం పై వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కాబట్టి లోపలికి తీసుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచు మనం లోపలికి తీసుకోవాలి. ఇక్కడ లైన్ కొట్టుకోవాలి. భుజాలు చంక లెంత్ నేను పావు తక్కువ 6 ఇంచులు తీసుకున్నాను, కరెక్ట్గా ఉంది నాకు. 8.5 ఇంచుల ఆర్మ్ రౌండ్ అండి. హాఫ్ ఇంచు తీసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ది ఏదైతే ఉందో దానికి మనం కలుపుకున్నట్టయితే కనుక మనకు ఫ్రంట్ ఎక్కువ శాతం ఇట్లా బట్ట మిగిలినట్టుగా ఉంటుంది కదా, అటువంటి సమస్య అస్సలు రాదనమాట. ఈ ఇటువైపు లైన్ కొట్టుకున్న దాంట్లో మనం కలుపుకున్నట్టయితే కనుక ఓకేనా. ఇంకా ఇక్కడ మనం కనీసం 2.5 ఇంచుల వరకు మాత్రమే వదిలేసి ఈ లోపల మాత్రమే మనం షేప్ తీసుకోవాలి. ఇంకా ఇటువైపు తీసుకున్నామంటే కనుక మనకి కుట్లే వేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం షేప్ తీసేసుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఒకవేళ క్రాస్ కట్ బ్లౌజ్ అయితే మనం స్టిచ్చెస్ కోసం వేస్తూ ఉంటాం కదా, అందుకని ఆ పావు ఇంచు మనం కట్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అనేది చక్కగా మనకి అద్దినట్టుగా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇటు మధ్యలో మనము ఇప్పుడు కట్ చేసేసాక కుట్ల కోసం ఖచ్చితంగా పెంచుకోవాల్సి ఉంటుందండి. నా మిగతా shorts కూడా చూడండి మీరు, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ది కట్ చేసుకున్న తర్వాత ఇటువైపుది ఇటు, అటువైపుది అటు కట్ చేసేసి పెద్ద పట్టి ఇంకొకటి కట్ చేసేసుకోండి. ఈ మధ్యలో మాత్రం, మధ్యలో పార్ట్ ఏదైతే ఉందో దానికి మాత్రమే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెంచుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పూర్తవుతుంది. ఇవన్నీ జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా చూడండి. ధన్యవాదాలు.